కీర్తనల గ్రంథము ఇరవై ఏడవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు మనం చదువుకొనగలిగినట్లయితే, Psalms twenty seven verses thirteen and fourteen, Psalms twenty seven verses thirteen and fourteen.
సజీవుల దేశమున నేను యెహోవా దయను
సజీవుల దేశమున నేను యెహోవా దయను పొందుదునన్న నమ్మకము నాకు లేని ఎడల నేనేమవుదును?
పొందుదునన్న నమ్మకము నాకు లేని ఎడల నేనేమవుదును? యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండుము,
యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ధైర్యము తెచ్చుకొని
ధైర్యము తెచ్చుకుని నీ హృదయమును నిబ్బరముగా నుంచుకొనుము
నీ హృదయము నిర్భరముగా నుంచుకొనుము, యెహోవా కొరకు కనిపెట్టి ఉండుము.
ఉంచుకొనుము యెహోవా కొరకు.
చాలు. మనం చదువుకోబడిన ఈ భాగములో కీర్తనకారుడు దేవుని సన్నిధిలో ఈ అద్భుతమైన ప్రార్థనను చేస్తూ ఉన్నాడు. ఏమని ప్రార్థన చేస్తూ ఉన్నాడు అంటే, సజీవుల దేశమున నేను యెహోవా దయను పొందుదును, నన్ను నమ్మకము నాకు లేని ఎడల నేనేమవుదును? యెహోవా కొరకు కనిపెట్టి ఉండుము, ఆ ధైర్యము తెచ్చుకొని మీ హృదయములను నిర్భరముగా నుంచుకొనుము, యెహోవా కొరకు కనిపెట్టుకొనుము. ఇక్కడ కీర్తనకారుడు అంటున్న మాట ఏమిటంటే, దేవుని సన్నిధిలో దేవుని కొరకు మనము కనిపెట్టాలి. ఇక్కడ దేవుడు నన్ను ఆయన దయ నేను పొందుదునన్న నమ్మకము నాకు లేని ఎడల లేని ఎడల నేనేమవుదును? దేవుని సన్నిధిలో ఆయన మన జీవితంలో అద్భుతాలు చేస్తాడన్న నమ్మకం మనకు ఉండాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఏ నమ్మకం ఉండాలి? అద్భుతాలు. నీ జీవితంలో నీ జీవితంలో ఉన్న కలవరాలు తీసివేయడం ఒక అద్భుతం, శోధల నుండి విడిపించడం ఒక అద్భుతం, వ్యాధుల నుండి విడిపించడం ఒక అద్భుతం, నీ జీవితంలో ఉన్న బాధల నుండి విడిపించడం ఒక అద్భుతం, నీ జీవితంలో ఉన్న భయంకరమైన పరిస్థితుల నుండి నీకు విడుదల తెచ్చడం ఒక అద్భుతం. ఆ అద్భుతాన్ని నీవు అనుభవించాలి అంటే దేవుడు చేస్తాడు అన్న నమ్మకము నీలో ఉండాలి. దేవునికి స్తోత్రం చెప్పండి. గడిచిన ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తారీఖుల్లో నా మూడు రోజుల సభలలో చాలామంది చెప్పిన మాట ఏమిటంటే, వార్తలు వచ్చిన మాట ఏమిటంటే, తుఫాన్ రాబోతుంది, శ్రీలంకలో భయంకరమైన తుఫాన్ వస్తుంది, ఆంధ్రప్రదేశ్లో కూడా తుఫాన్ వస్తుంది అని చాలామంది చాలామంది నా దగ్గరికి వచ్చి, సేవకుల దగ్గరికి వచ్చి గలిబిలి చేస్తా ఉన్నారు. నేను ఒకటే చెప్పా, అబ్బాయి మీరు నా దగ్గరికి వచ్చి అవిశ్వాసం మాటలు మాట్లాడదు, నేను విశ్వాసం యాత్రలో నడవాలనుకుంటున్నా. నా దేవుడు గొప్పవాడు, నా దేవుడు అద్భుతాలు చేయగలిగిన వాడు, భూమిని శూన్యములో వేలాడదీసిన వాడు, ఆయనకు అసాధ్యమైంది ఏమీ లేదు. కనుక దయచేసి దయచేసి అవిశ్వాసపు మాటలు నాకు చెప్పవద్దు.
నేను ఆ అవిశ్వాసపు మాటలు మాట్లాడే ప్రజలతో కానీ, లేకపోతే ఆ మాటలు మాట్లాడుతున్న వారి దగ్గర కానీ వారి మాటలు కూడా వినటానికి నేను ఇష్టపడను. కారణం ఏంటంటే, నా దేవుడు నా దేవుడు మనము నమ్ముకున్న దేవుడు గొప్ప కార్యాలు చేసే దేవుడు. కొట్టండి గట్టిగా చప్పట్లు. చాలామంది చెప్పారు, ఏంటయ్యా మీరు ఎంత సభలు పెడుతున్నారు, తుఫాన్ అంటున్నారు, భయంకరమైన తుఫాన్ అట, మరి ఆ తుఫాన్ ఏం చేస్తుందో తెలియదు, ఏ పరిస్థితుల్లో ఉంటుందో తెలియదు అని చాలామంది చెబితే, మేము వారితో చెప్పిన మాట ఏంటో తెలుసా? మా దేవుడు గాలి తుఫానులను ఆపిన దేవుడు. కొట్టండి గట్టిగా చప్పట్లు. ఆనాడు యేసుక్రీస్తు వారి శిష్యులు అద్దరికి సముద్రంలో వెళతా ఉంటే ఆ సముద్రపులో అలల చేత, గాలి తుఫాను చేత వారి నావ కొట్టబడతా ఉంది. ఏమండి? నావ కొట్టబడతా ఉంటే ఆయన నీటి మీద నడుచుకుంటూ వచ్చి గాలి తుఫాన్ను గద్దించిన దేవుడు. దేవునికి స్తోత్రం చెప్పండి. మన దేవుడు అద్భుతాలు చేసే దేవుడు, మన దేవుడు ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు, మన దేవుడు మహోన్నతమైన కార్యాలు చేసే దేవుడు. కనుక మన దేవుని సన్నిధిలో ఉన్న మనము ఆయన మీద నమ్మకం ఉంచాలి. అక్కడ అదే అంటున్నాడు ఆ కీర్తనకారుడు. ఎంత చక్కగా ఆ కీర్తనను వర్ణిస్తున్నాడంటే, సజీవుల దేశం నేను యెహోవా దయ పొందుదునన్న నమ్మకము నాకు లేని ఎడల నేనేమవుతా? చాలామంది జీవితాల్లో అద్భుతాలు ఎందుకు జరగవంటే నమ్మకం ఉండదు. దేవుని దగ్గరకు వస్తారు, ప్రార్థన చేస్తారు, పాటలు పాడతారు, ఆరాధన చేస్తారు, దేవాలయంలో ఉంటారు, కానీ ఏ దేవుణ్ణి ఆరాధిస్తారో ఆయన మీద నమ్మకం ఉంచరు. నమ్మకం ఉంచడం అంటే ఆలయానికి రావటం కాదమ్మా. నమ్మకం ఉంచడం అంటే ఆదివారం దేవుని సన్నిధిలో కూర్చోవడం కాదు. నీ నమ్మకము నీ జీవితంలో నీవు కనపరచాలి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఆ సభలలో నేను చెప్పిన మొదటి రోజు చెప్పిన ఒక వాక్యాన్ని తల్లిగారు ఒక తల్లిగారు విశ్వాసంతో విని నమ్మింది. ఆమె నిన్నటి దినాన నేను జోసెఫ్ నగర్ చర్చి వారు అక్కడ రామంటే నేను అక్కడికి వెళితే ఆమె వచ్చి సాక్ష్యం చెబుతుంది, అయ్యా గొప్ప కార్యములు చేసిన దేవా నీతో సాటి అయిన వాడు ఎవడు అని మీరు కనిపెట్టమన్నారు కదా, ఆ వాగ్దానాన్ని నెరవేర్చడానికి కనిపెట్టమన్నారు కదా, చాలా అప్పుల్లో ఉన్నాను పాస్టర్ గారు, చాలా కలవరంతో ఉన్నా, కానీ నీవు చెప్పిన మాటను నేను నమ్మాను, ఆ దేవుని వాగ్దానాన్ని నేను నమ్మాను, ఆ వాగ్దానాన్ని పట్టుకొని కనిపెట్టాను. అద్భుతం ఏంటో తెలుసా? నమ్మి ప్రార్థన చేసిన నెక్స్ట్ డేనే దేవుడు మాకు రెండు లారీలు బహుమతిగా ఇచ్చాడు. కొట్టండి గట్టిగా చప్పట్ల.
వాళ్ళు లారీ బిజినెస్, ఆ మిర్చి ఆటలు లారీలు పెట్టి ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉంటారు. కానీ అప్పులు పాలైపోయి చాలా నష్టపోయారు, చాలా నష్టపోయారు. కానీ దేవుని మాట మీద నమ్మకం ఉంచితే ఎన్ని గొప్ప కార్యాలు జరుగుతాయి. లారీ కొనటం అంటే సామాన్యమా? ఏమంటే ఒక చిన్న సెకండ్ హ్యాండ్ బైక్ కొనాలంటేనే చాలా కింద మీద పడతారు. ఏమండి, సెకండ్ హ్యాండ్ కారు కొనాలంటే కింద మీద పడతారు. రెండు లారీలు, రెండు లారీలు అంటే అర్థమేమిటి? దేవుని మాట మీద నీవు నమ్మకం ఉంచగలిగితే, దేవుని మాటను నీవు నమ్మగలిగితే, దేవుడు నీ జీవితంలో అద్భుతాల వెంట అద్భుతాలు చేసి దేవుడు నిన్ను బలపరిచి నిన్ను స్థిరపరచడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. కానీ సంఘాలలో మనుషులు ఏమవుతారంటే మనుషులను నమ్ముతారు, డబ్బును నమ్ముతారు, పదవులను నమ్ముతారు, రాజకీయ నాయకులను నమ్ముతారు, లోకంలో ఉన్న పెద్దలు నమ్ముతారు. కానీ జీవము కలిగిన దేవుణ్ణి నీవు నమ్ముతున్నావా? అందుకనే ఆ కీర్తనకారుడు అంటున్నాడు, ఆ సజీవుల దేశమున నేను యెహోవా దయను పొందుదును అన్న నమ్మకము నాకు లేకపోతే నేనేమవుతా?
నేనేమవుదును?
ఆయన నాకు సహాయం చేయకపోతే నేనేమవుతా? ఆయన నన్ను విడిపించకపోతే నా స్థితి ఏమవుతుంది? ఆయన నన్ను బలపరచకపోతే నా పరిస్థితి ఏమవుతుంది అని అతను అంటున్నాడు. నేను నమ్మాను కాబట్టే అక్కడ సమాధానం అంటున్నాడు, యెహోవా కొరకు కనిపెట్టి యుండుము.
కనిపెట్టుకుని ఉండుము ఉండుము.
యెహోవా కొరకు కనిపెట్టు. నా దేవుని సన్నిధిలో కనిపెట్టే అనుభవంలోకి రా. సంగమాన్ని జీవితంలో నా దేవుడు చేసిన వాగ్దానాన్ని నెరవేర్చడానికి సంసిద్ధుడు. ఆయన వాగ్దానాన్ని నీ జీవితంలో నెరవేర్చాలనుకున్నాడు. ఓ గొప్ప కార్యం నీ బ్రతుకులో నా దేవుడు చేయాలనుకున్నాడు. కొట్టుగట్టిగా చెప్పట్ల. ఆ గొప్ప కార్యం చేయాలంటే నీవు దేవుని మీద నమ్మకం ఉంచాలి. ఎవరి మీద నమ్మకం ఉంచాలి? దేవుని మీద, మనిషి మీద కాదు, దేవుని మీద. దేవుని మీద. ఆ దేవుడు నీ కొరకు కల్వరి శిలువలో ప్రాణం పెట్టిన దేవుడు. ఆ దేవుడు పరమును విడిచి భూలోకానికి వచ్చి నీ కొరకు నా కొరకు పశువుల శాలలో ఒక రిక్తుడై ఆయన తగ్గించుకొని ఓ పసిబాలుడిగా పుట్టిన దేవుడు. ఆ దేవుని కొరకు మనం ఏం చేయాలంటే కనిపెట్టగలిగితే, ఆ కీర్తనకారుడు చెబుతున్నాడు, యెహోవా కొరకు నేను కనిపెట్టుచున్నాను. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇంకా కొన్ని మాటలు మనము బైబిల్ గ్రంథంలో చూడగలిగితే చూడండి, బైబిల్ గ్రంథాన్ని మనం జాగ్రత్తగా పరీక్షిద్దాం. కీర్తనల గ్రంథము మూడవ అధ్యాయము ముప్పై ఏడవ అధ్యాయము ఏడవ వచనం, Psalms thirty seven verses seven. కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనము చూడగలిగినట్లయితే, యెహోవా ఎదుట మౌనముగా నుండి ఆయన కొరకు కనిపెట్టుకొనుము. తన మార్గమును వర్ధిల్లునని చూచి వ్యసనపడకము, దురాలోచన నెరవేర్చుకుని వానిని చూచి వ్యసనపడకము. కీర్తనకారుడు ఇక్కడ అంటున్నాడు, యెహోవా ఎదుట మౌనముగా నుండి ఆయన కొరకు కనిపెట్టుము. ఎలా ఉండాలి? మౌనముగా ఉండాలి. దేవుని కార్యాలు మన జీవితంలో చేయాలి అంటే మౌనంగా ఉండాలి. మన మనం చేయవలసిన పనిని మనం చేయాలి. ఏమండి? మనం చేయవలసిన పనిని మనం చేయాలి. మౌనముగా గొనుక్కొని సొనుక్కొని తిట్టుకొని, నా బతుకింతే, నా జీవితం ఇంతే, నీ బతుకింటానే నీ బతుకు అట్టగా అయిపోద్ది. నీ బతుకింత, నా బతుకును దేవుడు మారుస్తున్నాడా? నా భర్తను దేవుడు మారుస్తున్నాడు, నా కుమారుని కుమార్తెను దేవుడు మారుస్తున్నాడు, నా జీవితాన్ని మారుస్తున్నాడు, నా బ్రతుకుని మారుస్తున్నాడు, నాకున్న అప్పుల నుండి విడిపిస్తున్నాడు అని దేవుని సన్నిధిలో నీవు మౌనముగా ఉండి కనిపెట్టాలి. కష్టాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు గొనుక్కుంటా ఉంటారు చాలామంది. ఎందుకో దేవుడు నన్నే చూడట్లేదు, అందరిని చూస్తున్నాడు, నన్నే పట్టించుకోవట్లేదు, నాకే ఇది ఎందుకు జరుగుతుందని ఒకటే గొనుగుడు గొనుగుడు. ఆ ఇశ్రాయేలు కనుక ఐగుప్తును విడిచి అదిగో కనాను అనే వాగ్దాన భూమికి వెళుతూ ఉండగా వాగ్దానాన్ని స్వతంత్రించుకోవడానికి వీరు దేవుని సన్నిధిలో ఏం చేశారంటే స్వతంత్రించుకున్న అనుభవాల్లో వారు గొనికారు, దేవుని మీద విసిగారు, దేవుని మీద గొనగడం ప్రారంభించారు. నో, నీవు గొనికే వ్యక్తిగా ఉండకూడదు, సొనిగే వ్యక్తిగా ఉండకూడదు. మౌనముగా ఉండి దేవుని సన్నిధిలో నీవు కనిపెట్టాలి. ఇశ్రాయేలు ఐగుప్తు నుండి కానానుకు వెళ్తున్న యాత్రలో జరిగిన అక్కడ అద్భుతమైన ఒక సంఘటన ఏమిటంటే, నిర్గమకాండాన్ని మనం చూడగలిగితే నిర్గమకాండములో అద్భుతమైన కొన్ని సంఘటనలు మనం అక్కడ చూడగలుగుతాం. చూడండి, నిర్గమకాండం పద్నాలుగవ అధ్యాయంలో ఇశ్రాయేలు ఐగుప్తు నుండి కానానుకు వెళుతూ ఉండగా ఆ కనాను మార్గం, ఆ మార్గంలో వారు కొద్దిగా భయపడ్డారు. పద్నాలుగవ అధ్యాయం నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయము పదమూడవ వచనాన్ని.
అందుకు మోషే భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగు చేయు రక్షణను
అందుకు యెహోవా మీకు నేడు కలుగు చేయు రక్షణను మీరు ఓరకనే నిలిచి
మీరు ఊరక నిలుచుండి చూడుడి, నిలుచుండి చూడుడి.
నిలుచుండి చూడండి. ఇక్కడ ఇశ్రాయేలు ఐగుప్తు నుండి కానానుకు వెళతా ఉండగా ఈ మార్గములో ప్రారంభంలో జరిగిన సంఘటన ఏమిటంటే, ఆ ఫరో హృదయము కఠినపరచబడినది. కఠినపరచబడి ఈ ఇశ్రాయేలును వదిలిపెట్టిన ఫరో ఆరు వందల శ్రేష్టమైన అధికమైన చాలా గొప్పవైన రథాలను తీసుకొని ఇదిగో ఇశ్రాయేలు వెంబడిస్తూ ఉన్నాడు. ఇశ్రాయేలు ఎర్ర సముద్రమును దాటి వెళుతూ ఉంటే ఆ ఎర్ర సముద్రమును దాటి వెళుతూ ఉండగా ఈ ఫరో రథములట ఇశ్రాయేలును వెంబడిస్తూ ఉన్నాయి. ఆ ఇశ్రాయేలు ఏం చేశారంటే ఆ రథాలు చూసి మా వా మోషే దగ్గరకు వచ్చి గొనగడం ప్రారంభించి, ఓ మోషే, ఐగుప్తు దేశంలో సమాధులు లేవని సముద్రంలో తెచ్చి మాకు సమాధి చేయడానికి తెచ్చావా ఏమయ్యా మోషే అని మోషే మీద గొనగటం చూడండి. ఆ మాటలు మీరు చూడగలిగినట్లయితే, అంతటా
అంతటా వారి మోషేతో ఐగుప్తులో సమాధులు లేవని ఈ అరణ్యములో చచ్చుటకు మమ్మల్ని రప్పించితివా?
ఐగుప్తుల్లో సమాధులు లేవని ఈ అరణ్యములో చచ్చుటకు మమ్మల్ని రప్పించితివా?
మమ్మల్ని ఐగుప్తులో నుండి బయటకు రప్పించి
మమ్మలను ఐగుప్తులను బయటికి రప్పించి, చూడండి, ఇట్లా చేయనేలా.
మమ్మల్ని ఎట్లా చేయనేలా?
గొనుగుడు స్వభావం కొందరి జీవితంలో గొనుగుడు స్వభావం వారి బ్రతుకును నాశనం చేసింది. ఎవరైతే గొనుగుతా ఉంటారో, కుటుంబాల్లో గొనిగే స్వభావం, గొనుగుడు మానవ జీవితాన్ని పతనం చేస్తుంది. గొనుగుడు దేవుని కార్యాలను ఆపివేస్తుంది. ఇంకో మాట చెప్పాలంటే గొనుగుడు దేవునికి కోపం పుట్టిస్తుంది. అర్థమవుతుందా? గొనుగుడు మానవ జీవితాలను నాశనం చేసిద్ది. దేవుని కార్యాలను మీ గొనుగుడు ఆపేసిద్ది. మూడవది, గొనుగుడు ఏం చేసిద్దో తెలుసా? దేవునికి కోపం పుట్టించింది. గొనుక్కోకూడదు. సంఘానికి వచ్చిన మనం విశ్వాసముతో ఉండాలి. ఒకవేళ వ్యాధి ఉందా, ఈ వ్యాధి నుండి నా దేవుడు నన్ను తప్పిస్తున్నందుకు వందనాలు, ఈ సమస్య నుండి నన్ను తప్పిస్తున్నందుకు వందనాలు, ఈ శోధన నుండి నన్ను విడిపిస్తున్నందుకు వందనాలు, ఈ బాధ నుండి నన్ను విడిపిస్తున్నందుకు వందనాలు అని దేవుణ్ణి స్తుతించాలి. కానీ గొనకకూడదు. మీకు మీరు పరీక్షించుకోండి, ఎంతమంది గొనుగుతారో మీకే తెలుసు. గొనుగుడు స్వభావం ఇది కామన్గా ఉంటుంది. కానీ దేవుడు అంటున్నాడు, ఈ గొనుగుడు ఉండకూడదు. ఈ గొనుగుడు అనేది నీ జీవితంలో దేవుని కార్యము జరగకుండా ఆపేస్తుంది. ఈ గొనుగుడు అనేది దేవునికి కోపం పుట్టిస్తుంది, నీ జీవితాన్ని నాశనం చేస్తుంది. వీళ్ళు వచ్చి గొనుగుతూ ఉంటే అక్కడ మోషే ఇశ్రాయేలుతో అంటున్నారు, ఓ ఇశ్రాయేలు ప్రజలారా, భయపడవద్దు. Do not fear, do not fear. దేనికి భయపడవద్దు. నా దేవుని కరుణా హస్తము మీ మీదకు రాబోతా ఉంది. నా దేవుని శక్తిని మీరు ఓరకనే నిలిచి ఓరకనే నిలిచి మౌనముగా ఉండండి. చూడండి ఎంత గొప్ప కార్యము దేవుడు చేస్తాడో. మీరు చూస్తున్న ఆ ఫరో కానీ రథాలు కానీ ఇక జీవితములో మీరెన్నడూ చూడకుండా చేస్తాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. దీని అర్థం ఏంటో తెలుసా? నీ సమస్య ఇది. వ్యాధిని బట్టి భయపడుతున్నావా? కలవరాలను బట్టి భయపడుతున్నావా? శోధనలను బట్టి భయపడుతున్నావా? ఇబ్బందులను బట్టి భయపడుతున్నావా? దేనిని బట్టి నువ్వు భయపడుతున్నావో ఈ ఉదయకాలం నా దేవుడు అన్నాడు, భయపడవద్దు. Do not fear for anything. దేనికి నువ్వు భయపడవద్దు. ఓరకనే నిలిచి చూడండి.
ఓరకనే నిలిచి చూడండి, నీ వ్యాధి నిన్ను విడిచి వెళ్ళిపోద్ది. ఓరకనే నిలిచి చూడు, నీ కలవరం నిన్ను విడిచి వెళ్ళిపోద్ది. నీ దుఃఖం నిన్ను విడిచి వెళ్ళిపోద్ది. నీ సమస్య నిన్ను విడిచి వెళ్ళిపోద్ది. నువ్వు దేవుని సన్నిధిలో ఓరకనే నిలిచి దేవుని స్తుతించగలిగితే, అదే ఆ కీర్తనకారుడు మనతో చెబుతున్న మాట ఏమిటంటే, ఆ కీర్తనకారుడు అంటున్న అద్భుతమైన మాట మనం చదువుకోబడిన, యెహోవా ఎదుట మౌనముగా నుండి ఆయన కొరకు
కనిపెట్టుకుని
మౌనముగా. మోషే చెప్పిన వెంటనే ఇశ్రాయేలు మౌనం అయిపోయారు. అప్పుడు దాకా గొనికారు, అప్పుడు దాకా సొనిగారు, అప్పుడు దాకా భయపడ్డారు. కానీ ఎప్పుడైతే మోషే చెప్పాడో ఆ మాట విన్న ఇశ్రాయేలు ప్రజలు ఓరకనే నిలిచి చూడటం ప్రారంభించారు. ఐగుప్తు రథాలు రావటం ప్రారంభమైనవి. ఐగుప్తు రథాలు ఆ ఎర్ర సముద్రంలో అడుగులు పెడుతుండగా వారిని సముద్రము ముంచివేయటం ప్రారంభమైనది. కొట్టండి గట్టిగా చప్పట్లు. నీ మీద శోధన, కీడు, బాధ, వ్యాధులు తెస్తున్న ఆ దుష్టుడు దేవుని మహాశక్తి ముందు వాడు అణచివేయబడతాడు. అవి నీ ఎదుట నుండి పారిపోతాయి. దేవునికి స్తోత్రం చెప్పండి. అక్కడ చరిత్ర ఏమి ఏమి జరిగిందంటే, ఆ రథాలు లోపలికి వచ్చి ఇశ్రాయేలు పట్టుకోవడానికి ముందుకు రావటంతో అంతట్లో చూడండి, ప ప పద్దెనిమిదవ వచనం చూసినట్లయితే, నేను ఫరో వలన రథము వలనను అతని గుర్రము రౌతుల వలనను మహిమ తెచ్చుకొందునని నేను యెహోవానని ఐగుప్తులు తెలుసుకొందురనెను.
నేను ఫరో వలనను అతని రథము రథముల వలనను అతని గుర్రపు రౌతుల వలనను మహిమ తెచ్చుకున్నప్పుడు నేను యెహోవానని ఐగుప్తులు తెలుసుకుందురనెను.
అప్పుడు ఇశ్రాయేలు ఎదుట సమూహమునకు ముందుగా నడిచిన దేవదూత వారి వెనుకకు పోయి వారిని వెంబడించెను.
అప్పుడు ఇజ్రాయేలు ఎదుట ముందుగా నడిచిన దేవదూత వారి వెనుక వారిని వెంబడించెను.
ఆ మేఘస్తంభము వారి ఎదుట నుండి పోయి వారి వెనుకకు నిలిచెను.
వారి వెనుక
కొట్టండి గట్టిగా చప్పట్లు. ఎంత గొప్ప అద్భుతం చూడండి. అప్పుడు దాకా మేఘస్తంభం దూత వారికి ముందుగా నిలిచి వారిని నడిపిస్తూ ఉంది. వీరు భయపడుతూ ఉంటే దూత ఇప్పుడు వెనక్కి వెళ్ళిపోయింది. శత్రువులు ఎవరైతే మిమ్మల్ని తరుముతా ఉన్నారో, ఏ సమస్యలు అయితే నిన్ను తరుముతా ఉన్నాయో, ఏ శోధనలు అయితే నిన్ను తరుముతా ఉన్నాయో, ఏ కలవరాలైతే నిన్ను తరుముతా ఉన్నాయో, ఏ దుఃఖము నీకు కలుగుతా ఉందో, ఆ దుఃఖము కలిగిస్తున్న ఆ చీకటి శక్తులను, దుష్ట శక్తులను, దురాత్మ శక్తులను, తాంత్రిక శక్తులను, క్షుద్ర శక్తులను, సాతాను శక్తులను తరమటానికి ఇప్పుడు దూత ఎక్కడికి వచ్చింది? వెనుకకు నిలబడినది. ముందు ఉన్న మేఘము ఇప్పుడు ఇశ్రాయేలు వెనుక ఉన్నాయి. ఇప్పుడు నీకు ముందు ఉన్న ఆ మేఘ మహిమ కలిగిన మేఘం ఇప్పుడు ఎక్కడుందో తెలుసా? నీ శత్రువును తరవటానికి నీ వెనుక నిలిచి ఉంది. కొట్టండి గట్టిగా చప్పట్లో. ఏ శత్రువు అయితే నిన్ను భయపెడుతున్నాడో, ఏ రోగము, ఏ సమస్య నిన్ను భయపెడుతుందో, ఇప్పుడు దానిని తరవటానికి నా దేవుడు ఆసన్నుడయ్యాడు.
అక్కడ ఇశ్రాయేలు అప్పటిదాకా పగలు మేఘస్తంభం ముందు నడిచారు. ఇప్పుడు మేఘస్తంభం వారి వెనుకకు. తర్వాత చూడండి ఎంత అద్భుతం, ఎంత అద్భుతమైన కార్యం జరిగిందో. ఆ చదవండి. వారు ఎదుట నుండి వారు పారి చదవండి.
ఇజ్రాయేల్ ఎదుట అప్పుడు ఇజ్రాయేల్ సమూహమునకు ముందుగా నడిచిన దేవదూత వారు వెనుకకు పోయి వారిని వెంబడించెను.
అప్పుడు ఇశ్రాయేలు ఎదుట వెనుకకు పోయి వారిని వెంబడించును.
ఆ మేఘస్తంభం వారి ఎదుట నుండి పోయి వారి వెనక నిలిచెను.
ఆ మేఘస్తంభము వారి ఎదుట నుండి వారి వెనుక నిలిచెను.
అది ఐగుప్తుల సేనకు సేనకు ఇజ్రాయేల్ సేనకు నడుమ ప్రవేశించ అది మేఘము కనుక వారి చీకటి గాని రాత్రి అది వెలుగునిచ్చెను వెలుగునిచ్చెను గనుక రాత్రి అంతయు ఇజ్రాయేల్ సేన ఇజ్రాయేల్ సమీపింపలేదు.
అది ఐగుప్తులు సేనకు ఇశ్రాయేలు సేనకు నడుమున ప్రవేశించును. అది మేఘము గనుక వారికి చీకటి కలిగెను, కానీ రాత్రి అది వెలుగునిచ్చెను గనుక ఆ రాత్రి అంతయు ఇశ్రాయేలు సేన సమీపించలేదు.
మోషే సముద్రం వైపు తన
మోషే ఆ రాత్రి అంతయు బలమైన తూర్పు గాలి చేత సముద్రమును
అంతయు బలమైన గాలి చేత సముద్రపు తొలగించి తొలగించి దాన్ని ఆరిన నేలగా చేసెను.
ఆరిన నేలగా చేసెను.
నీళ్లు విభాగింపబడగా ఇజ్రాయేల్ సముద్రము మధ్యన ఆరిన నేల మీద నడిచిపోయిరి.
ఆ చాలు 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 చాలు. ఎంత గొప్ప అద్భుతమో దేవుని కార్యాలు మనము చూడాలి అంటే మౌనం ఒకటేమో మనం చేయాలి, ఆయన మీద నమ్మకం ఉంచాలి, నమ్మకం ఉంచాలి, దేవుని మీద నమ్మకం. సంగమా, ఆ నమ్మకం నీకు కలిగి ఉందా? ఆ నమ్మకంతో నువ్వు నడుస్తున్నావా? ఆ నమ్మకంతో నువ్వు అడుగులు వేస్తున్నావా? రెండోది మౌనంగా మౌనంగా కనిపెట్టాలి. మౌనం గొనకూడదు, సనగకూడదు. మౌనంగా కనిపెడితే నీ పక్షమున యుద్ధము చేయటానికి దేవుడు నీ పక్షమున నిలబడతాడు. కొట్టని గట్టిగా చప్పట్లు. ఆయన నిలబడితే ఇక ఎవడు ఆపలేడు. ఆయన నిలబడితే నిన్ను కదిలించేవాడు ఎవడుండడు. ఆయన నిలబడితే ఇక నిన్ను భయపెట్టేవాడు ఎవడుండడు. ఇశ్రాయేలు ఐదు ఆరిన నేలపై రా దాటుతా ఉంటే ఈ ఇస్రా ఈ ఫరో సైన్యం ఏం చేసిందో తెలుసా? సముద్రములో ఆరిన నేలను దిగింది. అప్పుడు దేవుడు మరలా ఆ మోషేతో చెప్పాడు, మోషే నీ చేతిలో ఉన్న కర్రను చాచి ఆ నీటి మీద మరలా కొట్టనగా కొట్టగా వీరు వెళుతున్న మార్గమేమో ఆరిన నేలగా మలచబడి ముందుకు వెళ్తున్నారు. ఫరో సైన్యమేమో వారి మీదకు రథాల మీదకు మరలా సముద్రము పొంగి పొర్లుతూ ఉండగా అక్కడ ఏమనేదంటే ఐగుప్తులట వారు భయపడి తిరిగి పారిపోయి వెనుకకు పారి. చూడండి ఇరవై ఏడు, మోషే సముద్రం మీద తన చెయ్యి చాపగా ప్రొద్దు పొడిచినప్పుడు సముద్రము అధిక బలముతో తిరిగి పొర్లెను కనుక ఐగుప్తులు అది చూచి వెనుకకు పారిపోయి అప్పుడు యెహోవా సముద్రం మధ్యను ఐగుప్తులను నాశనం చేసెను.
ప్రొద్దు వెనుకకు పారిపోయింది. ఐగుప్తులను నాశనము చేసి
నీళ్లు తిరిగి వచ్చి రథములను రౌతులను వారి వెనుక సముద్రంలోకి వచ్చి ఫరో సర్వసేనను కప్పివేసిన వారిలో ఒక్కడైనను మిగలలేదు.
కప్పివేసి
దేవునికి స్తోత్రం చెప్పండి. ఎప్పుడు జరిగింది ఇది?
గొనుక్కుంటా సనుక్కుంటా ఉంటే జరిగిందా? నా భయపడకుండా దేవుని మీద నమ్మకం ఉంచారు. దేవుని మీద విశ్వాసం ఉంచి మౌనముగా నిలిచి చూస్తూ ఉన్నారు. దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తా స్తుతించుకుంటా వారు వెళతా ఉన్నారు. నీవు కూడా నీ జీవితంలో సమస్యలు వచ్చినప్పుడు, శోధనలు వచ్చినప్పుడు గొనగకూడదు, కానీ దేవుణ్ణి స్తుతించే వ్యక్తిగా ఉండాలి. దేవునికి స్తోత్రం. నాకు నాన్నగారు చనిపోయినప్పుడు ఆదాం గారు పదే పదే ఒక పాట పాడేవాడు. ఆ పాట పాడినప్పుడల్లా నాకు నీరసంగా నేను కృంగిపోయిన వాడినల్లా ఆ పాట పాడుతూ ఉండగా నేను ధైర్యం తెచ్చుకునేవాడిని. ఏం పాట? నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, ఆయనకి.
నిత్యము ఆయన కీర్తి నా నోట నుండున్.
ఎప్పుడు? ఎల్లప్పుడూ, ఎల్లప్పుడూ. ఇక నేను బాధలో కూడా నాన్న ఆ డెడ్ బాడీ ముందు, నాన్న మృతదేహం ముందు కూర్చొని బయట వేదనతో ఉన్న లోపల స్తుతిస్తూ ఉండేవాడు. దేవా, నాకు స్తుతించుట నేర్పించు, ఎల్లప్పుడూ నేను స్తుతించడం నేర్పించు, ఎల్లప్పుడూ స్తుతించడం నేర్పించు. నా శోధనలో నేను స్తుతించడం నేర్పించు, నా బాధల్లో నేను స్తుతించడం నేర్పించు, నా కన్నీటిలో నిన్ను స్తుతించడం నేర్పించు, నా వ్యాధిలో నిన్ను స్తుతించడం నేర్పించు. ఎన్నో సమస్యలు నాన్న చనిపోయిన తర్వాత ఈ పరిచర్లో వచ్చిన నిలబడటానికి ఒకటే ఒక కారణం, అందరూ ప్రతికూలమైన మాటలు మాట్లాడినా మౌనంగా నిలబడి దేవుణ్ణి స్తుతిస్తా. దేవా, నీవున్నావు, నేను మనుషులను చూసి సేవ చేయట్లా, మనుషుల కోసం ఈ సేవలోకి రాలా, నీవు పిలిచావని వచ్చాను, నీ కొరకు ఒక నమ్మకమైన సేవ చేయాలని వచ్చాను, నీ చేతిలో నా జీవితాన్ని అర్పిస్తున్నా, బతికితే నీ కొరకు, చస్తే లాభము నాయన అని మనసారా దేవుణ్ణి స్తుతించుకుంటూ, ఏమండి, దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఆయన సన్నిధిలో అడుగులో అడుగులు వేస్తూ. అందుకనే బల శౌర్యము గల దేవా, పరాక్రమము గల దేవా, మా తోడుండి నడిపించిన.
పరాక్రమము గల దేవా నుండి నడిపించిన
ఆయన ఎవరు?
నా
రాజాతి రాజు. అడుగులో అడుగు వేయచ్చు, నిన్ను ఘనపరిచి స్తుతిస్తాను ఆయన. ఆ పాటలో అర్థం అదే. భయములు నన్ను ఆవరించగా, కలవరాలు నన్ను కృంగదీయగా, నీ బాహుబలముతో నన్ను నడిపించావు, మా తోడుండి మమ్మల్ని నిలబెట్టావు. ఎంత గొప్ప అనుభవం చూడండి.
ఆ విశ్వాసంలోకి రావాలి. ఈ లోకాన్ని చూసి, మనుషులను చూసి కాదు. నీవు నమ్ముకున్న దేవుడు సర్వశక్తివంతుడు. నీవు ఆరాధిస్తున్న దేవుడు గొప్ప కార్యాలు చేసే దేవుడు. నీవు ఎవని సన్నిధిలో నిలిచి ఉన్నావో, ఎవని సన్నిధిలో కూర్చొని ఉన్నావో, ఎవని సన్నిధిలో ఆరాధన చేస్తున్నావో, ఆయన నీ సమస్త సమస్యల నుండి విడిపించగలిగిన వాడు. కొట్టండి గట్టిగా చప్పట్లు. ఆయనకు అసాధ్యమైనది ఏమీ లేదు. ఆయనకు అసాధ్యమైనది ఏమీ లేదు. నీవు దేవుని సన్నిధిలో మౌనముగా నిలిచి ఆయన్ని స్తుతిస్తూ, ఆయనను ఆరాధిస్తూ, ఆయన సన్నిధిలో ప్రార్థనాపూర్వకంగా అడుగులు వేస్తే సంగమా, నీ కన్నిటిని నాట్యముగా మారుస్తాడు. కానీ మనము మన జీవితాల్లో ఆయన సన్నిధిలో మౌనముగా ఉండి కనిపెట్టాలి. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఒకటి ఎలా కనిపెట్టాలి? నమ్మకముగా ఉండి కనిపెట్టాలి. రెండవది మౌనముగా ఉండి కనిపెట్టాలి. మొదటి సమూయేలు పన్నెండు పదహారులో ఏమని రాయబడిందంటే, మొదటి సమూయేలు First Samuel chapter twelve verses sixteen, పన్నెండు పదహారులో, అయితే యెహోవా మాట వినక ఆయన ఆజ్ఞలను భంగము చేసిన యెడల యెహోవా హస్తము మీ పితరులకు విరోధముగా ఉండినట్లు మీకును విరోధముగా ఉండును. మీరు నిలిచి చూచుచుండగా యెహోవా జరిగించు ఈ గొప్ప కార్యమును కనిపెట్టుడి. దేవునికి స్తోత్రం చెప్పండి. ఇక్కడ నిలిచి చూచుచుండగా, అక్కడ మనము అంతకుముందు చదివిన మాటల్లో ఎలా కనిపెట్టాలంట? ఓరకనే నిలచాలి. ఆ నలభై కీర్తన, నలభై కీర్తనలు నలభై ఒకటిలో ఏమని రాయబడి, యెహోవా కొరకు, కీర్తనల గ్రంథం నలభై అధ్యాయము మొదటి వచనం, యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొంటిని, ఆయన నాకు చెవి యొగ్గి నా మొర ఆలకించెను. మూడవది రెండవ మూడవ అనుభవం సహనముతో కనిపెట్టడం. సహనముతో కనిపెట్టడం. ఈ కనిపెట్టే అనుభవాల్లో నమ్మకముతో కనిపెట్టండి. రెండవది ఎలా కట్ట మౌనముగా ఉండి ఆయన కొరకు కనిపెట్టండి. మూడవది సహనము, సహనం, సహనం, సహనం ఉండాలి. కొన్నిసార్లు దేవుడు మనల్ని పరీక్షిస్తాడు. ఆ పరీక్షల్లో సహనం ఉండాలి. కొన్నిసార్లు మనల్ని దేవుడు సమస్యలకు విడిచిపెడతాడు. ఆ సహనం ఉండాలి. ఆ సహనంలో నీవు దేవునితో సహనముతో కనిపెడితే నా దేవుడు నీ జీవితంలో అద్భుతాల వెంట అద్భుతాలు చేస్తాడు. దేవునికి స్తోత్రం. మానవులుగా మనకు ఆలోచనలు, మనకు సహనం అనేది ఉండదు.
సహించే పరిస్థితి ఉండదు. సహనము అంటే ఓర్పు, లేకపోతే ఓపిక. ఓపికతో కనిపెట్టడం, సహనముతో కనిపెట్టడం. ఈ ఉదయకాలం దైవ జనాంగమా, నీ జీవితంలో దేవుడు కార్యాలు చేయాలని ఆశిస్తున్నావా? ఆ దేవుని కార్యాలు నీవు అనుభవించాలి అంటే నమ్మకము ఉంచి కనిపెట్టు. రెండవది, నీవు మౌనముగా ఉండి కనిపెట్టు. మూడవది, సహనముగా, సహనము, సహనం. కొన్ని సమస్యలు మనకు వస్తాయి, శోధనలు వస్తాయి. దుష్టుడు మనల్ని జల్లించాలని ప్రయత్నిస్తున్నాడు. కనుక ఆ శోధనలో మనం బలహీనపడవద్దు, సహనముతో కనిపెడదాం. మన దేవుడు మన పక్షాన నిలిచి యుద్ధం చేయబోతున్నాడు. ఆయన పరాక్రమశాలిగా ఆయన మన పక్షాన నిలబడి కార్యం చేయబోతుండగా సహనముతో కనిపెట్టి దేవుని సన్నిధిలో కృపను పొందుదాం. దేవుడు తన మాటలను దీవించునుగాక.